Hi friends, బాగున్నారా? మనం యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మ్యూజిక్ యాడ్ చేస్తాం కదా, ఆ మ్యూజిక్ ఎక్కడ పడితే అక్కడ తీసుకొని యాడ్ చేసామనుకోండి, మనకేమవుతుంది అంటే కాపీరైట్ క్లెయిమ్ అనేది వస్తుంది. ఆ కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందనుకోండి, ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ మానిటైజ్ అయిపోయిన ఛానల్ అయితే ఈ పర్టికులర్ వీడియో దేనికైతే కాపీరైట్ క్లెయిమ్ ఉందో దానికి రెవెన్యూ రాదు. ఒకవేళ మానిటైజ్ అవ్వాల్సిన ఛానల్ అనుకోండి, అది మానిటైజ్ అవ్వదనమాట ఇలాంటి కాపీరైట్ క్లెయిమ్ ఉన్న వీడియో మన కంటెంట్ లిస్ట్లో ఉంటే. సో ఈ ప్రాబ్లం రాకుండా, కాపీరైట్ క్లెయిమ్ రాకుండా మనం ఎలాగ అప్లోడ్ చేయాలి వీడియోని, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కడి నుంచి తీసుకుంటే ఇలాంటి కాపీరైట్ క్లెయిమ్ రాదో ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ ఆప్షన్ వచ్చి మీకు అందరికీ జనరల్గా తెలిసిందే, అదేంటంటే ఆడియో లైబ్రరీ అని మన యూట్యూబే ప్రొవైడ్ చేస్తుంది, మనకి మ్యూజిక్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. అది యూజ్ చేస్తే ఎటువంటి కాపీరైట్ క్లెయిమ్ రాదు. కానీ దాంట్లో కూడా ఒక చిన్న కిట్టుకున్నది, అది చూపిస్తాను చూడండి. యూట్యూబ్ స్టూడియో యాప్లోంచి వెళితే మనకి ఇది కనపడదు. మనం ఏం చేయాలంటే క్రోమ్లో బ్రౌజర్లో వెళ్ళాలన్నమాట. బ్రౌజర్ ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి studio dot youtube dot com అని క్లిక్ చేస్తే ఇలా స్టూడియో ఓపెన్ అయిన తర్వాత లెఫ్ట్లో కింద మ్యూజిక్ సింబల్ ఒకటి ఉన్నది చూడండి, మ్యూజిక్ నోట్ లాగా. అది క్లిక్ చేస్తే ఆడియో లైబ్రరీ ఓపెన్ అవుతుంది అనమాట. మీకు ఇలా ఆడియో లైబ్రరీ ఓపెన్ అయిన తర్వాత దీంట్లో ఉన్న సాంగ్స్ ఏదైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వినొచ్చు, ప్లే నొక్కితే సాంగ్స్ ప్లే అవుతాయి. మీకు నచ్చితే కనుక అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లే నొక్కగానే కింద బాటంలో ప్లే అవుతుందో చూసారా, ఇక్కడ డౌన్లోడ్ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. అలాగా మనకి డౌన్లోడ్ అయిపోయినట్టు సెవెన్ పాయింట్ ఫోర్ ఎంబీ ఉన్నది ఆ మ్యూజిక్. అలాగా మీకు నచ్చిన మ్యూజిక్ ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి గుర్తుంచుకోండి, ఈ లైసెన్స్ టైప్ ఉంది కదా ఇక్కడ, ఈ లైసెన్స్ టైప్లో ఇలా యూట్యూబ్ సింబల్ ఉంటే కనుక మీరు ఎలాంటి అట్రిబ్యూషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యూస్ చేసేస్తే ఎలాంటి ప్రాబ్లం రాదు. కాకపోతే ఈ లైసెన్స్ టైప్లో సీసీ అని ఇంకొకటి చూపిస్తుంది మీకు, అది కనుక యూస్ చేస్తే ఖచ్చితంగా అట్రిబ్యూషన్ ఇవ్వాలి. ఇక్కడ సెర్చ్ ఆర్ ఫిల్టర్ లైబ్రరీ అని కనపడుతుంది కదా, అక్కడ టచ్ చేస్తే మీకు ఈ కింద చూడండి అట్రిబ్యూషన్ not required ఒకటి, అట్రిబ్యూషన్ రిక్వైర్డ్ ఒకటి అని ఉన్నది. దీంట్లో not required click చేస్తే మనకు అన్ని లైసెన్స్ టైప్లో యూట్యూబ్ సింబల్స్ వస్తాయి. ఇది డైరెక్ట్గా వాడేయచ్చు. అలా కాకుండా మీరు అట్రిబ్యూషన్ రిక్వైర్డ్ అని క్లిక్ చేశారనుకోండి, ఇప్పుడు చూడండి లైసెన్స్ టైప్లో సీసీ అని వచ్చింది చూసారా. ఇది ఏం చేయాలనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సాంగ్ మీరు యూస్ చేద్దామని అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలనంటే ఫస్ట్ సాంగ్ ఉంది మెర్రిగో అని ఉన్నది కదా, ఈ సీసీ అని ఉంది కదా, ఆ సాంగ్ పక్కన సీసీ అని ఉంది కదా, అది క్లిక్ చేయగానే ఇదిగోండి ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఆ సాంగ్ పేరేంటి, దాని ఆథర్ ఎవరు, దాని మ్యూజిక్ ప్రొవైడ్ చేసింది ఎవరు, ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ కింద ఈ డబుల్ బాక్స్లా సింబల్ ఒకటి ఉంది కదా, అది కాపీ బటన్ అనమాట. అది క్లిక్ చేసి మీ వీడియో ఏదైతే ఉంటుందో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కింద దీన్ని ఏ వీడియోకి అయితే యూజ్ చేస్తారో ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇది ఇంక్లూడ్ చేయాలన్నమాట. ఈ కాపీ చేసింది అక్కడ పేస్ట్ చేయాలి. మీ వీడియో గురించి అంతా డిస్క్రిప్షన్ ఇచ్చి దాని చాప్టర్స్ ఇచ్చి ఇవన్నీ ఇచ్చిన తర్వాత బాటంలో కాకుండా పైన కనుక పేస్ట్ చేస్తే మీరు ఈ మ్యూజిక్ వాడారని వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఏదైనా అనుమానం వచ్చి మీ వీడియో చెక్ చేశారని అనుకోండి, పైన కనపడుతుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి కాపీరైట్ క్లెయిమ్ చేయరు అనమాట. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది మీకు. ఇంకా మీరు ఈ సర్చ్ ఆప్షన్లోకి వెళితే మీకు నచ్చిన ఆ మ్యూజిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా పెద్ద లైబ్రరీ, చాలా సాంగ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ జానర్ ఉంది, ఇక్కడ జానర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకోండి, alternative and punk, ambient, children music ఇలా చాలా ఉంటుంది. క్లాసికల్, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుంటే అలాంటి మ్యూజిక్ ఇక్కడ రిజల్ట్లో, సర్చ్ రిజల్ట్లో వస్తుంది అనమాట. అది యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు మూడ్ కూడా మీ వీడియో యొక్క మూడ్ ఎలా సెట్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని బట్టి ఇక్కడ ఇన్స్పిరేషనల్, రొమాంటిక్, ఫన్నీ, డ్రామాటిక్ మీకు నచ్చింది ఎలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా సేఫెస్ట్ ఆప్షన్ మనకున్న అన్నిటిలో కల్లా. సెకండ్ ఆప్షన్ వచ్చి యూట్యూబ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఎన్సిఎస్ ఎన్సిఎస్ అని క్లిక్ చేస్తే నో కాపీరైట్ సౌండ్స్ అని వచ్చింది ఇక్కడ చూసారా. ఆ ఛానల్లోకి వెళితే మనకి ఇక్కడ అన్ని వీడియోస్ చూపిస్తూ ఉంటుంది. దాంట్లో ఏ మ్యూజిక్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనం, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాపీరైట్ లేకుండా యూజ్ చేసుకోగలిగిన మ్యూజిక్ పెద్ద లైబ్రరీ ఉంటుంది దీంట్లో. వీడియోస్ చూడండి, సుమారుగా ఎన్ని వన్ పాయింట్ నైన్ అంటే పంతొమ్మిది వందల వీడియోస్ ఉన్నాయి. అంత మ్యూజిక్ ఉందన్నమాట దీంట్లో. చాలా బాగుంటాయి దీంట్లో. కాకపోతే మీరు ఒకటి చేయాలి, ఈ మ్యూజిక్ యూజ్ చేయాలని అనుకుంటే మీరు ఒకటి చేయాలి. అది ఎలాగో అదేంటో ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ ఛానల్ డిస్క్రిప్షన్ గురించి మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. మీరు ఇది యూజ్ చేయడానికి ఫ్రీ, కాకపోతే క్రెడిట్ ఇవ్వాలి అని చెప్పి అంటుందన్నమాట. క్రెడిట్ అంటే ఏంటి, యూసేజ్ పాలసీ గురించి కూడా చెప్తున్నారు. అది ఎలా వెళ్ళాలంటే ఏదన్నా ఒక వీడియో ఓపెన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఈ మ్యూజిక్ యూజ్ చేద్దామని అనుకుంటున్నారు ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, how to credit this track and artist. ఇక్కడ when you are using this track please add this in your description. అంటే ఈ మ్యూజిక్ ట్రాక్ మీరు డౌన్లోడ్ చేసుకున్నారు, ఆ వెబ్సైట్లోంచి అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడి నుంచి అయినా మీరు డౌన్లోడర్స్ యూజ్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ఇది క్రెడిట్ ఇవ్వాలన్నమాట. అంటే మళ్ళీ మీ వీడియో డిస్క్రిప్షన్లో పైన ఫస్టే ఇచ్చేయండి, ఇది కింద దాకా వెళ్ళి ఎక్కడో బాటంలో ఇవ్వద్దు. ఎలా ఇవ్వాలని అంటే మన డిస్క్రిప్షన్లో ఇలా సెలెక్ట్ చేసుకొని ఈ కింద దాకా వచ్చి ఇదంతా సెలెక్ట్ చేసేయండి. కాపీ కాపీ చేసి దీన్ని మీ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తే మీకు ఎలాంటి కాపీరైట్ క్లెయిమ్ రాదు. ఒకవేళ కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందనుకోండి, ఈ పైకి వెళ్ళి ఈ యూసేజ్ పాలసీలోకి వెళ్తే ఇక్కడ చూపిస్తుంది అనమాట. I received, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I received a claim slash strike. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మెన్షన్ చేశారనమాట, మీకు క్లెయిమ్ వచ్చిందా స్ట్రైక్ వచ్చిందా, ఏం చేస్తే ఎలా రెక్టిఫై అవుతుందో ఇక్కడ చూపించారనమాట. ఇలాగా మీరు ఎన్ని వీడియోస్ అన్నా ఎన్ని మ్యూజిక్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసినప్పుడు ఆ డిస్క్రిప్షన్లో, మీ వీడియో డిస్క్రిప్షన్లో మాత్రం వీళ్ళు ఏదైతే క్రెడిట్ చేయమంటున్నారో అది మాత్రం ఖచ్చితంగా కాపీ పేస్ట్ చేయండి. ఎందుకంటే మీరు వీడియో అప్లోడ్ చేయంగానే మీరు పలానా మ్యూజిక్ యూజ్ చేశారని చెప్పి వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది. వాళ్ళు ఈ వీడియో చెక్ చేశారనుకోండి, అనుమానం వచ్చి జనరల్గా చెక్ చేయరు, బోల్డ్ అంతమంది యూజ్ చేస్తారు కాబట్టి. ఒకవేళ చెక్ చేస్తే ఏమవుతుంది అంటే డిస్క్రిప్షన్లో ఇది కనపడకపోతే వాళ్ళకి నచ్చలేదనుకోండి వెంటనే కాపీరైట్ క్లెయిమ్ వేసేస్తారనమాట మీద మీ మీద, లేదంటే స్ట్రైక్ కూడా వేస్తారు, వాళ్ళ ఇష్టం, ఇంకా మనం ఏం చేయలేము. నెక్స్ట్ వచ్చేసి వ్లాగ్ అని క్లిక్ చేయండి. Vlog no copyright music అని వచ్చింది చూసారా. ఇది ఈ వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా, I mean ఈ ఛానల్లోకి వెళ్ళినా కూడా మీరు ఇవన్నీ నో కాపీరైట్ మ్యూజిక్స్ అనమాట. ఇది యూజ్ చేసినా కూడా ఎలాంటి కాపీరైట్ రాదు. కాకపోతే దీనికి కూడా ఒక సిస్టమ్ ఉందన్నమాట. అదేంటంటే కింద మెన్షన్ చేశారు చూడండి, మనం ఏ మ్యూజిక్ యూజ్ చేసినా కూడా అది ఎలా యూజ్ చేయాలో ఆ ప్రొసీజర్ కింద మెన్షన్ చేశారు. How to use and credit our music, please copy paste this in your video description to properly credit అన్నారు. అంటే ఏమీ లేదు, ఈ మ్యూజిక్ యూజ్ చేసాం కాబట్టి ఇక్కడ ఇది సెలెక్ట్ చేసి ఈ కింద దాకా వచ్చి కాపీ క్లిక్ చేసి మన డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లో ఇది ఇచ్చేస్తే ఎలాంటి కాపీరైట్ రాదనమాట. ఒకవేళ వచ్చిందనుకోండి, మనం ఏం చేయాలనంటే దాన్ని డిస్ప్యూట్ చేయాలి. దాంట్లో నుంచే మన వెబ్సైట్ మన ఛానల్లో నుంచే డిస్ప్యూట్ చేయగానే వీళ్ళు తీసేస్తారనమాట టూ టు త్రీ డేస్లో. దానికి కూడా అంతే, ఎన్సిఎస్కి కూడా అంతే. ఒకవేళ కాపీరైట్ వచ్చిందనుకోండి, దాన్ని మనం డిస్ప్యూట్ చేయగానే వెంటనే తీసేస్తారు టూ టు త్రీ డేస్లో, ప్రాబ్లం ఏమీ రాదు. ఒకవేళ కాపీరైట్ క్లెయిమ్ వచ్చిన తర్వాత మీరు డిస్ప్యూట్ సెక్షన్లో నుంచి మీరు దాన్ని రిమూవ్ చేయలేదని అనుకోండి, ఇంకొక ఆప్షన్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కింద చూడండి, రిమూవ్ ఏ యూట్యూబ్ క్లెయిమ్ అని ఇక్కడ ఉన్నది కదా, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ అడుగుతుంది అనమాట మనకి మన వీడియో లింక్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి, మనకి ఏ వీడియోకి అయితే కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందో ఇచ్చి ఇక్కడ టిక్ చేసి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలన్నమాట. అంటే ఏంటంటే వీళ్ళు ఏమంటున్నారు, నేను కరెక్ట్గా క్రెడిట్ చేయలేదు కాబట్టి నాకు కాపీరైట్ క్లెయిమ్ పడింది, అండ్ ఏంటంటే దాన్ని డిస్ప్యూట్ చేయలేదు, నేను క్లెయిమ్ని నా యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్ డిస్ప్యూట్ చేయలేదు, సో మీరే రిమూవ్ చేయండి దీన్ని అని చెప్పి ఈ ప్రొసీజర్ అనమాట. ఇలా ఫాలో అవ్వగానే వాళ్ళు కాపీరైట్ క్లెయిమ్ తీసేస్తారు, మీకు మానిటైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని చెప్పుకున్నప్పుడు మనకి యూట్యూబ్ audio library ఒకటి, తర్వాత ఎన్సిఎస్ ఒకటి, తర్వాత ఇప్పుడు ఇది vlog no copyright music ఒకటి, ఇంకొకటి ఉన్నది అదేంటంటే ఇక్సాన్ అని చెప్పి, ఇదిగోండి tell your story music by Ikson. ఇది కూడా అంతే, వ్యూ ఛానల్ కొట్టి చూడండి, ఇక్కడ యూసేజ్ పాలసీ అని చెప్పి ఈ వెబ్సైట్ లింక్ ఇచ్చారు చూసారా, అక్కడికి వెళ్ళాలన్నమాట. అదేంటంటే అక్కడ ఓపెన్ అవ్వదు, ఛానల్ డిస్క్రిప్షన్లో ఓపెన్ అవ్వదు వాళ్ళది. మీరు ఏదన్నా ఒక మ్యూజిక్ ఓపెన్ చేయండి, ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్ ప్యారడైజ్ అని ఉన్నది, ఈ మ్యూజిక్ ఓపెన్ చేశాను, ఇది నాకు నచ్చింది, నచ్చినప్పుడు ఏం చేయాలనంటే అది యూజ్ చేయాలని అనుకుంటే ఇక్కడ చూడండి, ఇదిగో యూసేజ్ పాలసీ అని ఉందో చూసారు ఇక్కడ. ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ఇది ఈ ఇక్సాన్ అనే ప్రొవైడర్స్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఇవి. దీంట్లో కిందకు వచ్చి ఏం చేయాలంటే ఇదిగోండి యూట్యూబ్ అండ్ విమియో, ఇక్కడ యూజ్ చేస్తే కనుక ఈ మ్యూజిక్ని ఇది కాపీ చేయాలన్నమాట. మన డిస్క్రిప్షన్లో ఆ సాంగ్ కిందది ఏం కాపీ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి ఇది కాపీ చేసి అక్కడ డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తే సరిపోతుంది. ఎలాంటి కాపీరైట్ క్లెయిమ్ కూడా రాదు. ఇక్కడ ఒకవేళ మనం ఈ మ్యూజిక్ యూజ్ చేసిన తర్వాత ఒకవేళ కాపీరైట్ క్లెయిమ్ వస్తే ఏం చేయాలో కూడా ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. If you have followed the usage policy and still gotten a copyright claim, please report to copyright at Ikson music dot com and I will personally work to help you ASAP. అంటే అక్కడికి రైట్ రా మనం కాంటాక్ట్ చేయంగానే తనని అప్పుడు ఏం చేస్తారంటే ఆ కాపీరైట్ క్లెయిమ్ తీసేస్తారనమాట. ఈ ప్రాసెస్కి ఏంటంటే టూ టు త్రీ డేస్ పడుతుంది. ఈ తలనొప్పి అంతా ఎందుకురా బాబు మనకి అని అనుకుంటే కనుక అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమీ లేకుండా చక్కగా అప్లోడ్ చేసుకోండి వీడియోస్. యూట్యూబ్ ఆడియో లైబ్రరీలోంచి డౌన్లోడ్ చేసిన దానికి ఇప్పుడు దాకా నాకైతే నేను ఒక థర్టీ ఫోర్ ఫార్టీ వీడియోస్ దాకా అప్లోడ్ చేశాను. ఒక్కదానికి కూడా కాపీరైట్ క్లెయిమ్ రాలేదు. అది సేఫెస్ట్ మెథడ్ అనమాట. కాకపోతే దాంట్లో అంత బోరింగ్గా ఉంటుంది మ్యూజిక్, చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది కదా మ్యూజిక్. ఒక వీడియో ఒక ఎత్తు అయితే దాంట్లో చాలా వరకు మంచి మ్యూజిక్ పెట్టామంటే విపరీతమైన హిట్ అయిపోతాయి అనమాట. వైరల్ కూడా అయిపోతాయి కొన్ని కొన్నిసార్లు వీడియోస్, ఈ ఎస్పెషల్లీ మ్యూజిక్ వల్ల, సరైన సిచ్యువేషన్కి తగ్గట్టు మ్యూజిక్ పెడితే. అందుకని అంత హై క్వాలిటీ మ్యూజిక్ జనరల్గా యూట్యూబ్లో దొరకదు మనకి ఆడియో లైబ్రరీలో. అలాంటప్పుడు మీరు యూజ్ చేసుకోవాలని అనుకుంటే కనుక నేను చెప్పిన ప్రికాషన్స్, ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని అప్లోడ్ చేసుకోండి, సేఫ్గా ఉంటారు.